నేను భయపడినటువంటి సమస్యలకి దేవుడు కూడా భయపడతాడా? నాకు కనపడ్డంత గొప్పగా సమస్యలు దేవునికి కనపడతాయా? పరిస్థితులు దేవునికి కనపడతాయా? అసలు ఆయన ఎక్కడా, ఈ ఎక్కడా? ఆయన ఎక్కడా, ఈ మనుషులు ఎక్కడా? ఆయన ఎక్కడా, ఈ సైతానుగాడు ఎక్కడా? అసలు ఏందండి ఆయన? అలాంటి వాణిని మనం చిన్న చూపు చూడటం మన దరిద్రం కదా. అప్పుడు సైతాన్ నీ కోటలా కనపడతాడు, మంత్రశక్తులు నీకు పెద్ద కొండలా కనపడతా. అన్నా నా మీద చేశారన్నా, నేను ఒక పక్క మొత్తుకొని చెబుతుంటే నాకు అడ్డం అడ్డం తిరిగి చెబుతారు, చేతబడన్నా చేతబడి 2 సార్లు. నేను అంటున్నా వాడు 30 సార్లు చేసిన చేతబడో బోతబడో అని నువ్వు ఏదనుకున్నావు, చిల్లంగో బాణామతి ఏ ప్రయోగం చేసినా ఆయన వైపు చూసి చూడు, వాడికెళ్ళి ఆయన ఎక్కడా, అయ్యెక్కడా? ఎన్ని శక్తులు ఏకమైతే ఆయనతో సమానం? ఎన్ని శక్తులు ఏకమైతే యేసుతో సమానం, దేవునితో సమానం, దేవునితో సమానం. సమస్త శక్తుల మీద అధికారం ఆయనది కదా, అధికారం ఆయనది కదా. సర్వాధికారి యేసు కదా, అధికారి యేసు కదా, అతన్ని కలిగిన సమస్తాన్ని నువ్వు ముట్టొచ్చు, అతని ప్రాణమును ముట్టవద్దు అంటే ముట్టాడా? మరి వాడు అల్లయిందా? ఈ దయ్యాలు ఈ శక్తులన్నిటి లీడర్ సైతానుగాడైతే వాడికే లేదు వితౌట్ పర్మిషన్ మనం టచ్ చేయడానికి, తోలుడిద్ది వాడికి. స్తోత్రం. దేవుడు పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా ముడతాడు? ఏబుకును అతన్ని కలిగిన సమస్తమునకును కంచె వేశాడు, అది తీసి మిగిలినవన్నీ ముట్టు, అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దని వార్నింగ్ ఇస్తే అన్నీ ముట్టిన సైతాను ఏబు ప్రాణాన్ని ముట్టలేకపోయాడు. ఎందుకు? దేవుడు పర్మిషన్ ఇలా. నా దేవుడు సెలవీయకుండా నన్ను ముట్టి బతకగలిగేవాడెవడు? నా దేవుని సెలవీయకుండా, నా దేవుడు సెలవీయకుండా నన్ను టచ్ చేసి బతికి బట్టగట్టి మళ్ళా సమాజంలో తిరిగేవాడెవడు? నామరూపాలు లేకుండా సర్వనాశనమైపోతారు. ఎందుకంటే ఆయన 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 సామాన్యుడు కాదు.
నాశనమైపోతారు. ఎందుకంటే
నేను అదే నవ్వుకుంటా నవ్వుకుంటా మిడిసిపడే వాళ్ళందరినీ చూసి నవ్వుకుంటా. నీటి మీద బుడగలకి ఎంత భోగం వచ్చింది, ఎగిరెగిరి పడుతున్నాయి. ఒక్కసారి అట్ట అన్నాడంటే పుట్టుకుమని పగిలిపోద్ది బుడగ. నీటి మీద బుడగే కదండి మనిషి బతుకు.
కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి దూది పింజలాగా చూసుకొని శత్రువుని పెద్ద కొండలాగా చూసినందుకు వాళ్ళు చెడ్డ సమాచారం చెప్పారని వాళ్ళు అనుకున్నదే వాళ్ళకు వచ్చేటట్టు చేశాడు. నేను మిమ్మల్ని అక్కడికి చేర్చలేను అనుకున్నారు కదరా, నిజంగా చేర్చలేనురా, నేను బలహీనుణ్ణి, వాళ్ళు బలవంతులు, నేను చేర్చలేను మిమ్మల్ని, మీరు ఇక్కడే సావండి, అరణ్యంలోనే సావండి, 40 సంవత్సరాలు ఇక్కడే మీరు సావాలా, మీ శవాలు ఇక్కడే రాలాలని ఉంది బైబిల్లో. కానీ ఇద్దరే ఇద్దరు అన్నారు, ఏ వాళ్ళు మనకు ఆహారం అవుతారు రాబాయ్, మన దేవుడు ఎక్కడ, వాళ్ళు ఎక్కడరా? కాదు సార్ 70 అడుగులు ఎత్తున్నాడండి, 70 170 ఉంటే మాత్రమేరా. సొలొమోను ఏమన్నాడు? ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు, భూమి మీద విస్తరించి ఉన్నటువంటి నీళ్ళన్నిటిని మనం పరిశీలిస్తే ఈ సప్త సముద్రాలని మనం చెప్పుకున్న ఈ సముద్రాలన్నీ కూడా దోసిలితో కాదు పుడిసిలితో కొలిసిపోసాడంట. ఈ మొత్తం కలిపి ఆయన చేతులతో కొలిస్తే దోషుడు కాలేదయా, కాలేదయా? మరి ఆ చేతులు ఎంత ఉంటాయో చూడు. ఈ 70 అడుగులు పొడుగంటావు, ఎవడురా వీడు? ఈడు 70 అడుగులు నీ బొందా? ఆయన కొలవగలమా? ఆయన్ను బట్టి చూడు, వాడెంతటి వాడైనా నాకు లక్ష్యము లేదు అనగలవు. శత్రువు ఎంతటి బలవంతుడైనా I don't care, ఎందుకంటే వాని కంటే బలవంతుడు నా దేవుడు. రోగం ఎంత పెద్దదైనా నేను దాన్ని లక్ష్య పెట్టను, ఎందుకంటే దాని కంటే బలవంతుడు నా దేవుడు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఎంత పెద్దవైనా వాటి కంటే బలవంతుడు నా దేవుడు. ఆయన ఒక చిటిక వేస్తే చాలు, ఒక రోజులోనే మొత్తం తారుమారైపోతుంది, జీవితాలు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి. అప్పటిదాకా జక్కయ్య అంటే ఊరు మొత్తంలో పాపేవుడ్రా, ఊరు మొత్తంలో పాపేవుడ్రా అంటే జక్కయ్య. జస్ట్ యేసయ్య అట్లా దర్శించాడు, వచ్చాడు అంతే. ఊరు మొత్తంలో పుణ్యాత్ముడే ఊడ్రా జక్కయ్య. ఎందుకండి అంటే ఉన్న ఆస్తిలో ఏం మిగిల్చుకోలేదండి, సంపాదించినంత బీదలకి ఇచ్చేశాడు. ఆయన ఎవరి దగ్గర అయితే రూపాయికి 2 వసూలు చేశాడు వాళ్ళకి 4 ఇచ్చాడు. అమ్మ ఊరు మొత్తంలో కూడా అంత పుణ్యాత్ముడు లేడు అన్నాడు. ఒక్క రోజులో ఒక గంటలో క్యా హో గయా, పూరా చేంజ్ హో గయా. యేసయ్య ఎంటర్ అయితే అంతే మారిపోద్ది తమ్ముడా. ఎన్ని రోజులు పట్టాలరా నీ జీవితం మారిపోవడానికి చెల్లి? ఒక్క చూపు చూస్తే చాలరా మొత్తం మారిపోద్ది. ఆయన సీన్లోకి ఎంటర్ అయిన దాకే, సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే పరిస్థితులన్నీ మారిపోవాల్సిందే. అదే ఎంటర్ అయిన దాకా చూస్తూ ఉంటాం, ఎప్పుడు దిగుతాడు రంగంలో కానీ, హీరో ఎప్పుడు వస్తాడో సీన్లో కానీ, విలన్లు మిడిసిపడుతుంటే హీరో ఎంట్రీ కోసం చూస్తుంటాం. నేను చేసే పని అది.
హీరో ఎంటర్ అయితే అప్పుడు పగులుద్ది ఒక్కొక్కటికి, ఇటున్న మూతి ఇటు తిరిగిద్ది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది?